ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Gujarat సూరత్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఒక టెక్స్టైల్ మార్కెట్ లోని భవనంలో మంటలు చెలరేగాయి. దీంతో ప్రజలంతా కూడా భయంతో పరుగులు తీశారు. ప్రస్తుతం ఫైర్ సిబ్బంది స్పాట్ కి చేరుకుని మంటల్ని అదుపు చేస్తున్నారు. Gujarat సూరత్ నుంచి మనం విజువల్స్ చూస్తూ ఉన్నాము. Surat is famous for textiles అన్న విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ టెక్స్టైల్ పార్క్ లోనే ఇక్కడ టెక్స్టైల్ మార్కెట్ లో అగ్ని ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా ఒక భవనంలో మంటలు చెలరేగాయి. ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాము. దీంతో ప్రజలంతా కూడా భయంతో పరుగులు తీశారు. ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది స్పాట్ కి చేరుకుని మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సూరత్ లోని టెక్స్టైల్ మార్కెట్ లో ఒక భవనంలో పై అంతస్తుల్లో చెలరేగిన మంటల దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. పైన రెండు అంతస్తులకి కూడా మంటలు వ్యాపించాయి. అయితే ఎక్కడ మంటలు ఇనీషియల్ గా చెలరేగాయి అన్నది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకి రావాల్సిన అవసరం ఉంది. అయితే పై రెండు అంతస్తుల్లో మాత్రం మంటలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. లోపల ఉన్న టెక్స్టైల్స్ అన్ని కూడా అగ్నికి ఆహుతైపోతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. అదంతా కూడా టెక్స్టైల్ మార్కెట్. సో ప్రధానంగా ఆ చుట్టుపక్కల ఆ ప్రాంతంలో ఉండే భవనాలన్నీ కూడా టెక్స్టైల్స్ కి సంబంధించిన భవనాలే మనకి అధికంగా ఉంటాయి. బహుశా ఇది కూడా ఒక టెక్స్టైల్ భవనమే అయి ఉండొచ్చు. పూర్తి డీటెయిల్స్ ఇంకా మనకి రావాల్సిన అవసరం కనిపిస్తోంది. అయితే అక్కడ సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది స్పాట్ కి చేరుకుని మంటల్ని అదుపు చేస్తూ ఉన్నారు.